నమస్కారం ప్రజలారా, మన పార్టీ కార్యకర్తలతో విస్తృత సమావేశం పెడదామని అనుకున్నాం. కానీ మొన్న హెలికాప్టర్ ఏదైతే ఉండదో ఆ హెలికాప్టర్ కొద్దిగా డ్యామేజ్ రావటం, దాన్ని తాడుతో గట్టి లాగినారంట. సరే, ఆ తాడు మనకు దొరకలేదు, అందుకోసమే అని చెప్పి మనకు హెలికాప్టర్లో రావడం, మళ్ళీ ఆర్థికంగా మనం అంతంత మాత్రమే ఉన్నాం కాబట్టి నేను మీకు మీరు నన్ను ఏం అడగాల, విస్తృత స్థాయి సమావేశంలో మీరు అడిగేటువంటి ప్రశ్నార్థాలు ఏవైతే ఉన్నాయో వాటినే మీరు రాసి పంపిండి అని చెప్పి నేను చెప్పటం, మన రాష్ట్రంలో ఉండేవాళ్ళు, అదేవిధంగా దేశ విదేశాల్లో ఉండేవాళ్ళు, కొన్ని వివిధ ప్రాంతాల నుంచి వాళ్ళు కూడా కొన్ని ప్రశ్నార్థాలు పంపించడం జరిగింది. అవి కూడా పదకొండే పంపించారు. సరే, ఏందనేది ఒక్కొక్కటిగా నేను వివరిస్తా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్లో అయితే తెలియజేయచ్చు, ఏం ఇబ్బంది ఏం లేదు. పోతే ముందుగా సీమరాజా గారు, మీకు అన్నకు ఏమైనా బెసికిందా? మనకెందుకు బెసుకుతుంది? మనం అన్నను ముఖ్యమంత్రిని చేయాలా, ప్రధానమంత్రి చేయాలా, మళ్ళీ కొత్తగా ఆయన ఏం పేరు, ఆ పేరు ఆయన ట్రంప్ ట్రంప్ స్థాయిలోకి తీసుకొని పోవాలనే కంకణం అయితే కట్టుకున్నా. పోతే నాకు అన్నకి ఎక్కడా బెసకలా, బెసకాలని కొంతమంది రాళ్ళు వేస్తున్నారు, కానీ ఆ రాళ్ళు వాళ్ళకే రివర్స్ తగులుతున్నాయి. కానీ మా ఇద్దరి మధ్య రాత్రి కూడా మూడున్నర నాలుగు ఆ ప్రాంతంలో అన్నతో మాట్లాడటం జరిగింది. ఎందుకంటే మన కల్లో మాట్లాడతాం కాబట్టి ఎక్కడా కూడా మాకేం బెసకలేదు, అంతా ఓకే, బాగానే ఉండదు. పోతే మీకు సంబంధించిన డేటాను బయటికి తీసినట్టుగా అందరి డేటాను కూడా బయటికి ఏమన్నా తీర్చారా? ఖచ్చితంగా తీర్చారు. ఎందుకు తీరు? ఇప్పుడు మనం అధికారంలో ఉన్నప్పుడు డేటాను సేకరించారు, డేటాను దొంగలిస్తున్నారని ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉండేటువంటి chandrababu నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా ఉండేటువంటి pawan kalyan గారు కూడా గతంలో చెప్పినారు. చెప్పినప్పుడు రైట్ మాదేంది ఆ కథ ఏంది, ఎందుకు తీర్చా, మాకేం పని, బొంగు పోసాను అన్నాం. అదేవిధంగా ఈరోజు అన్న దగ్గర ప్రతి డేటా కూడా ఉండదు, ఏం తొందర ఏం పడాల్సిన పనిలే. ఎవరైతే ఎగిరెగిరి పడుతున్నారో, మన పార్టీలో ఎవరైతే ఈ కొద్దిగా అన్న చెప్పిన పని కూడా ఇప్పుడే చేయాలన్నా రేపు చేద్దాంలే అని ఎవరైతే లేక చేస్తున్నారో, ఎవరైతే అన్నని చిన్న చూపు చూస్తున్నారో వాళ్ళందరి డేటా కూడా అన్న దగ్గర ఉండదు, ఏం తొందర ఏమి పడాల్సినటువంటి అవసరం లేదు. పోతే రజనీ గారిని అవినీతి కేసు ఎంతవరకు వచ్చింది? రజనీ గారి అవినీతి కేసు డైరెక్ట్గా ఏసీబీ దిగింది రంగంలోకి. మిల్లెట్ రెడ్డి చెప్పినాడని పాపం ఆమె ఏదో బల కింద చేతులు పెట్టింది. వాళ్ళ పిఏ, వాళ్ళ మరిది గోపి బ్రహ్మాండంగా రజనీ గారికి కొద్దిగా నాలుగు రూపాయలు సంపాదించి ఆడ పెట్టినారు. మరి ఇక దగ్గరలోనే ఖచ్చితంగా పోతాదని నిపుణులు చెప్తున్నారు. మరి అదేవిధంగా మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది కూడా చిలకలూరిపేట నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు, మరి అక్కడ అవినీతి ఏ విధంగా పాల్పడింది, అక్కడ అవినీతి ఎంతవరకు ఏ స్థాయి మేరకు చేసినారు, ఖచ్చితంగా అవినీతి చేసింది ఖచ్చితంగా లోపలికి పోతాదని అంటున్నారు. రాబోయే రోజుల్లో మనం ఎదురు చూద్దాం ఆమె ఎప్పుడు ఏందనేది. రాజ్ కసిరెడ్డి గారి గురించి మీకు తెలిసిన వివరాలు మాకు తెలియజేయండి.
ఇప్పుడు రాజకేశరెడ్డి మద్యం కుంభకోణంలో ఆయన ఏ విధంగా ఏం చేసినారు ఏందనేది సిఐడి సోదాలు, ఈడీ సోదా రకరకాలుగా జరుగుతూ ఉన్నాయి. కానీ మన దేశంలో నుంచి ఏ దేశానికి పోయేదానికి అవకాశాలు లేవు, అన్ని అన్ని దారులు మూసుకొని పోయినాయి. నేపాల్కు పోయి నేపాల్ నుంచి ఆయన లఫోడియా దేశం పోవాలనే ఒక దాంతో ఉన్నాడు అని చెప్పి మనకైతే తెలిసింది. కానీ అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది మనకు తెలియదు. కానీ అన్నను అడుగుదాం అనుకున్నా కానీ రాత్రి అడిగినా నేను అన్న కల్లో అడిగితే అన్నకే నాకే తెలియదురా నేనేం చెప్పాలా అన్నాడు. ఇంకా బొక్క అన్నకే తెలియనప్పుడు మనకేం తెలుస్తుంది, అది వేరే విషయము. సరే, ఇకపోతే పార్టీలో మీపై తెస్తున్న ఒత్తిళ్లపై మీ అభిప్రాయం? నా పైన ఒత్తిళ్ళు వస్తున్నాయి, నా పైన మామూలు ఒత్తిళ్ళు కాదు. ఎందుకంటే మనం ఒత్తిళ్లకు బెదిరింపులకు లొంగే వాళ్ళం కాదు. మనం నినాదంతో, మనం అన్న పట్ల ఒక నిబద్ధతతో, ఒక క్రమశిక్షణతో, అంటే మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది విచక్షణ రహితంగా మాట్లాడినా, కొంతమంది జుగుప్సాకరంగా మాట్లాడినా, కొంతమంది మార్ఫింగ్లు చేసినా, కొంతమంది ఇంకొక రకంగా మాట్లాడినా, కొంతమంది ఇంకొక రకంగా మార్ఫింగ్లు చేసి రకరకాలైనటువంటి లిఖితపూర్వకమైనటువంటి రాతలు రాసినా నేను వాళ్ళని పట్టించుకోను. నా నినాదం ఒకటే, నా సిద్ధాంతం ఒకటే. నేను నా నినాదం నా సిద్ధాంతాలకు కట్టుబడి నేను ముందుకు పోతాను తప్ప ఇటువంటి బెదిరింపులకు ఇటువంటి ఒత్తిళ్లకు లొంగే వ్యక్తి సీమరాజా కాడు అని చెప్పి మరొకసారి నేను మీకు తెలియజేస్తున్నా. మీ జీవిత చరిత్ర రాయడానికి ఒక ఆమెను మీ దగ్గరికి పంపుతారు, మీరు అనుమతిచ్చారా? వద్దురా కలి, ఒరే ఒరే వద్దనే వద్దు, నన్ను నాకు అటువంటి ఆశలు లేవు. ఇప్పుడు తెలుగువారి ఆరాధ్య దైవంగా కొలిచేటువంటి నందమూరి తారక రామారావు గారు పార్టీలకు అతీతంగా, నేను ycp అయినా ఆయన ఆయన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైనప్పటికీ నేను కూడా ఆయన్ను ప్రతివారు మన తెలుగువారు ఆడున్నా కూడా ఆయన నటించినటువంటి చిత్రాలు తెలుగువారు అందరూ ఆరాధ్య దైవంగా కొలిచేటువంటి ఆయన ఆ జీవిత చరిత్ర నేను రాచానని చెప్పి ఆ మహానుభావుడి దగ్గరికి పోయి ఆయన మీ ఆయన జీవితంలో ఒక చెరప ఒక చెరపలేనటువంటి మచ్చ ఏంటంటే ఈ జీవిత చరిత్రతోనే ఆయన ఇదైపోయినాడని చెప్పి నాకు వద్దునైనా జీవిత చరిత్రలు నాకు వద్దు. అదేవిధంగా యాత్ర త్రీలో మీ క్యారెక్టర్ ఉంది అంటున్నారు, మీరు ఏమన్నా దాంట్లో నటించేటువంటి అవకాశాలు ఉన్నాయా? యాత్ర త్రీలో నటిద్దామని ఆశ, కానీ వాళ్ళు నా దగ్గర నటించ నా దగ్గర వాళ్ళు నటన నాలో ఉండే నటనను బయటికి తీయగలుగుతారా అనేది నేను అడుగుతున్నా మిమ్మల్ని. మీరు ఒకసారి మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. యాత్ర త్రీలో చూద్దాం, అవకాశం కనుక ఉంటే మనం తప్పకుండా ఆ యొక్క దాన్ని కూడా మనలో ఎంతవరకు నటన ఉండదో దాన్ని కూడా బయటికి తీద్దాం, ఇబ్బంది ఏం లేదు. అదేవిధంగా శ్రీలంకలో మీ అభిమాన సంఘం ప్రారంభించాలని అనుకుంటున్నాము, మీరు ఆర్థికంగా బొక్క ఏడం, నేనేంది ఆర్థికంగా ఏడు జోబీ ఛార్జీలకు లేక అగసాట్లు పడతా ఉంటే అంట మేమేంది ఆర్థికంగా మేము మీకు సహాయం చేయాలని. అయినా టెంకాయ నీళ్ళు తాగుదామని మూడు రోజుల టాంచి అనుకుంటున్నా, లెక్క లేక సరిగ్గా ఉండా ఉచ్చలు వచ్చా ఎర్రంగా వస్తున్నాయి, ఏం చేస్తాం మా బాధలు ఎవడు చెప్తావు వీడా.
ఈ లెక్క నేను ఇయ్యాలంట, మళ్ళీ ఏమన్నా వ్యవహారమా? పోసాని గారు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారన్నారు, ఇంకా రాలేదు, ఏంది పరిస్థితి? వచ్చాడు, కొద్దిగా ట్యాబ్లెట్లు డోసేజ్ కొద్దిగా పెంచి వాడుతున్నాడు కాబట్టి కొద్దిగా ఆరోగ్య పరిస్థితి చూసుకొని కొద్దిగా ఆయనకు వచ్చా రావాలని నేను కూడా కోరుకుంటున్నాను. నేను చెప్పిన నా వీడియోల్లో కూడా ఆయన ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చానంటున్నాడు. ఇంకా సినిమాల్లో ఎవడు దేకేవాడు లేడు, దేకిన కాడికి చాలా అయిపోయింది కథం. ఇంకేదో నెలకు రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చులకు ఇచ్చా ఉంటే ప్రెస్ మీట్లు గిస్ మీట్లు పెట్టి మాట్లాడతాడు, ముందుకు వచ్చాడని అనుకుంటున్నా. చూద్దాం రాబోయే రోజుల్లో. అదేవిధంగా ఒట్టేసి చెప్పండి, మొన్న గుంటూరులో గోరంట్ల మాధవ్ని కొట్టినారా లేదా? ఎందుకు కొట్టరు? ఇప్పుడు పోలీసులు పోలీసుల కస్టడీలో ఉండేటువంటి వ్యక్తి మీదకి నేను ఏదో నేను సాధించాలా, జగనన్న కంట్లో నేను పడాలని అంటే ఏం పోలీసులు ఏం ఊరికే ఉంటారు నైనా? బాగా ఆయనే చెప్పినాడు, నేను ఒక ఎంపీ, భారతదేశానికి నేను ఎంపీగా ఉన్నాను, మీరు నన్ను కొట్టారు కానీ నేను చెప్పలేదని. మరి ఇప్పుడు ఏ స్టేషన్లో వేశారో, మరి ఆయనకి ఎంతవరకు ట్రీట్మెంట్ జరుగుతుందో, మరి ఏందో అనేది కూడా మనం మనకైతే తెలియదు. కానీ ఆయన నోటితోనే అయితే నన్ను ఒక రకంగా చూశారనే చెప్పినాడు. సరే, ఆయన ఏ మేరకు చూశారో, మరి ఆయన ఏ మేరకు చూపించాడో అది వాళ్ళకే తెలియాలి, మనకంటే తెలియదు. ఓకే, ఇంకపోతే పార్టీలో మళ్ళీ పూర్వ వైభవం సంపాదించిన మిల్లెట్ రెడ్డి గారికి సీమరాజా తరఫున ఏందే ఏంది బా ముట్లూరి వారిపాలెం అభిమాన సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇది ఏ ఊరు, యాడుండాది, అసలు ఏ మ్యాప్లో ఉండాది? మిల్లెట్ రెడ్డి గారికి ఏమో మళ్ళా పార్టీలో పూర్వ వైభవం అందిందని చెప్పి సీమరాజా గారి తరఫున అంట. సరే, మంచిది మంచిది, ఇబ్బంది ఏం లేదు. మనం ఈరోజు ఈ పదకొండు క్వశ్చన్లు మీ దగ్గర నుంచి సేకరించి నేను ఈ పదకొండు క్వశ్చన్లకు సమాధానం చెప్పడానికి కారణమే ఆయన కదా. మనం ఆయన్ను మర్చిపోకూడదు. ఇప్పుడు కూడా మహానుభావుడు, ఆయన పది కాలాల పాటు చల్లగా ఉండాలా, ఇటువంటి ఆలోచనలే మన జగనన్నకి ఇయ్యాలా. ఆయన ఆశీర్వాదం ఉంటే మనం రెండు వేల ముప్పై తొమ్మిదిలో మళ్ళీ అధికారంలోకి వచ్చాం, ఎటువంటి దాంట్లో సందేహం లేదు. ఇంకా మీరు ఎటువంటి క్వశ్చన్లు మీరు రాసి పంపించినా కూడా నేను వివరణ ఇచ్చేదానికి సిద్ధంగానే ఉండాలని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా ఈ పదకొండు క్వశ్చన్లకు మీరు కూడా మీ అభిప్రాయాన్ని కూడా వీడియో చూసేవాళ్ళు మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఎందుకంటే నా అభిప్రాయం తెలియజేసా, మీ అభిప్రాయం కన్నా బాగుండిందంటే రేపు మళ్ళీ మీరు రాసినటువంటి సమాధానాల మీద కూడా ఒక వీడియో చేద్దాం, ఏం ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఎన్ని వీడియోలైనా చేసేదానికి మనం ఉన్నాం. మనం వీడియోలు చేయాలా, మన వీడియోల రూపంలో అన్న కొద్దిగా మైలేజ్ రావాలా, మనం ట్రంప్ అంతటి వాడిని అన్నం చేయాలనేది మీరు కూడా చేతికి కంకణం కట్టుకొని పనిచేయండి అని తెలియజేసుకుంటూ నమస్కారం.